ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసి ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్న శాంతి అనే ఉద్యోగిని మీద ఆవిడ భర్త అని చెప్పుకుంటున్న వ్యక్తి ఆ డిపార్ట్మెంట్కి ఒక లేఖ రాయడం, ఆ లేఖలో విజయసాయిరెడ్డితోటి ఆమెకు సంబంధం అంటగట్టడం ఆ భర్త, దాని మీద టీవీల్లో మీడియాల్లో విపరీతంగా కథనాలు రావడం, ఇవన్నీ చూసాం. సాధారణంగా ప్రపంచంలో ఎక్కడైనా కూడా సెక్స్, క్రైమ్ ఈ రెండింటికి సంబంధించిన విషయాలు ఏదైనా వస్తే వెలుగులోకి వాటిని మీడియా పూర్తిగా వినియోగించుకుంటుంది. ఐబాల్స్ కోసం అంటారు కదా, ఆకర్షించడానికి పాఠకుల్ని, వీక్షకుల్ని. సో అదేవిధంగా ఇక్కడ కూడా జరిగింది. దాని మీద నేను గతంలో రియాక్ట్ కాలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆమె భర్త, ఆయన పేరు మదన్ మోహన్, ఆయన రాసిన లేఖ కాపీ ఆ రోజునే నాకు కూడా అందింది. అయినా కూడా నేను రియాక్ట్ కాలేదు. ఎందుకంటే ఈ లేఖ చూడగానే అనేక అనుమానాలు వస్తాయి ఎవరికైనా. ఒకటి, ఇది పర్సనల్ డొమెస్టిక్ ఇష్యూ. శాంతి అనే ఆవిడ మంచి ఉద్యోగినే, ఆవిడ ఉద్యోగ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తారా లేదా అనేది ఒక ఇష్యూ. లేకపోతే ఆవిడ అవినీతి పరురాలా అనేది ఒక ఇష్యూ. ఆవిడ కుటుంబంలో గొడవలు ఉంటే అది ఆవిడ పర్సనల్ ఇష్యూ, అందులో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు. దానికి తోడు ఒక వ్యక్తి చెప్పిన మాటల్ని ఆధారంగా చేసుకొని మనం ఒక నిర్ధారణకు రాలేం ఈ విషయంలో. సో ఈ కారణాల వల్ల నేను గతంలో ఈ విషయం గురించి మాట్లాడలేదు. అయితే ఈ అంశంలో ఇప్పుడు చాలా పరిణామాలు జరిగినాయి. ఈ నేపథ్యంలో ఈ ఘటనలో ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరు ఇందులో బాధితులు, ఎవరు పెర్పెట్రేటర్స్ అనే విషయం గురించి మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నా. సో మొదటి నుంచి మాట్లాడదాం. ఈ నెల 11వ తేదీన ఎం మదన్ మోహన్ అనేటువంటి వ్యక్తి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కమిషనర్కి ఒక లేఖ రాశారు. ఈ లేఖ రాయడమే కాదు, దీన్ని పబ్లిక్ రిలీజ్ చేశారు, మీడియాకు కూడా రిలీజ్ చేశారు. ఏమిటి సబ్జెక్ట్ అంటే, out of wedlock birth to male baby of Shanti Kalingiri, ఆవిడ పేరు అది, అసిస్టెంట్ కమిషనర్ ఇన్ సస్పెన్షన్ అని బ్రాకెట్లో పెట్టారు. బైగమి, ఇద్దరితో ఉండటం, బైగమి అంటే ఇమ్మోరల్ బిహేవియర్ రిగార్డింగ్ అని చెప్పి. ఇందులో విషయం ఏంటంటే, ఈయన ఏం చెప్తున్నాడంటే, నేను ఈ కలంగిరి శాంతి అనే ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాను, ఆ తర్వాత నేను విదేశాలకు వెళ్ళాను చదువుకోవడానికి, ఆ తర్వాత తిరిగి వచ్చాను. తిరిగి వచ్చిన తర్వాత 2022వ సంవత్సరంలో ఆవిడ కన్సీవ్ అయింది. ఎలా కన్సీవ్ అయ్యావు, ఎలా ప్రెగ్నెంట్ అయ్యావు, అంటే కడుపు ఎలా వచ్చింది అని చెప్పి నేను ప్రశ్నించాను. ఆవిడ 2023 ఏప్రిల్ నెలలో ఒక బిడ్డకి జన్మ కూడా ఇచ్చిందట. సో ఎవరు ఈ బిడ్డకి తండ్రి, నేను కాదు అని చెప్పి ఈయన అడిగాడు అనమాట ఆవిడ్ని. అడిగితే ఆవిడ నాకు రకరకాల మాటలు చెప్పింది, నా బిడ్డే అని చెప్పింది. ఆ తర్వాత లేదు, నేను ఐవీఎఫ్ చేయించుకున్నాను, తద్వారా ఈ బిడ్డ పుట్టింది అని చెప్పింది. ఆ తర్వాత ఒక 1 మంత్ తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకుడు బి విజయసాయిరెడ్డి ఈ బిడ్డకి తండ్రి అని చెప్పింది. ఆ తర్వాత ఇంకెవరో XYZ అని చెప్పి వాళ్ళ పేరు చెప్పింది. ఆ తర్వాత నేను విశాఖపట్నం అపోలో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చెక్ చేశాను. ఎక్కడైతే ఈమె బిడ్డకి జన్మనిచ్చిందో ఆ హాస్పిటల్లో, అక్కడ రిజిస్టర్లో పోతిరెడ్డి సుభాష్ అని చెప్పి ఫాదర్ పేరు అని రాసి ఉన్నది. ఈ పోతిరెడ్డి సుభాష్ అనే ఆయన గతంలో అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశాడు. ఆయన తండ్రి అని రాసి ఉంది హాస్పిటల్ రికార్డ్స్లో అని చెప్పి కూడా రాశాడు. సో చివరికి ఏం కోరుతున్నాడు ఈయన? ఏం కోరుతున్నాడంటే, మీ ఎండోమెంట్ ఆఫీసు వాళ్ళు దీని మీద దర్యాప్తు చేయాలి, ఎవరు ఈ బిడ్డకి తండ్రి అని కనుక్కోవాలి. ఇటువంటి ధార్మిక శాఖలో పనిచేస్తున్నటువంటి శాంతి ఈ విధమైనటువంటి ఇమ్మోరల్ పనికి పాల్పడింది కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవడం కోసం నేను ఇదిగో ఈ కంప్లైంట్ ఇస్తున్నాను అని చెప్పి రాశాడు. ఈ లేఖ చూడగానే 2-3 ప్రశ్నలు వస్తాయి మనకి. ఒకటి, ఇందులో అసలు ఏం కావాలి ఈ రాసిన ఆయనకి? ఆ బిడ్డకి తండ్రి ఎవరు అని కనుక్కోవాలి అంటే DNA test చేయించాలి, సింపుల్. దానికి ఈ డిపార్ట్మెంట్కి ఏమి సంబంధం లేదు. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు తండ్రో కనుక్కోలేరు. రెండవది, ఈ లేఖని బహిర్గతం చేయడం ద్వారా ఆయన ఏం ఆశిస్తున్నారంటే ఈవిడ పేరుని బజారుకెడ్చాలి అనేటువంటి భావంతో ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య తగాదాలు ఉన్నాయి, అది కూడా అర్థమవుతోంది చూస్తే. కాబట్టి సదుద్దేశంతో ఈ మదన్మోహన్ గారు ఈ లేఖ రాయలేదు. ఈయన ఖచ్చితంగా ఆ శాంతి అనేటువంటి ఆవిడ పరువు తీయడానికి ఈ పని చేశాడు అనేది అర్థమవుతోంది. ఇక ఇందులో ఎంత వాస్తవాలు ఉన్నాయి, ఎంత వాస్తవాలు లేవు అనే విషయం మనకు తెలియదు. ఇందులో ఉన్నటువంటి మిచ్చీఫ్ ఏంటంటే, నా భార్యకి నాతో సంబంధం లేకుండా బిడ్డ జన్మించాడు అనేది కంప్లైంట్ కనుకైతే ఆ కంప్లైంట్ పెట్టాలి, కానీ అందులో విజయసాయిరెడ్డి పేరు తీసుకురావడం ఉద్దేశపూర్వకంగానే చేసినట్టు తెలుస్తుంది. మళ్ళీనేమో పోతిరెడ్డి సుభాష్ అనేటువంటి అప్పటి గవర్నమెంట్ ప్లేడర్ తోటి కన్నది ఆవిడ అని చెప్పి మళ్ళీ ఈయనే చెప్తున్నాడు. ఒక రాజకీయ నాయకుడి పేరు తీసుకురావడం అంటే దానికి ముందు వెనుక ఆలోచించకుండా ఎవరూ చేయరు, ఉద్దేశపూర్వకంగానే ఆయన చేశాడని తెలుస్తోంది. ఇక ఈ లేఖ వచ్చిన వెంటనే కొన్ని మీడియా సంస్థల్లో, అదేవిధంగా అనేక యూట్యూబ్ ఛానల్స్లో విజయసాయిరెడ్డి మీద తీవ్రంగా బురద చల్లారు. ఇలా బురద చల్లిన వాళ్ళు ఎవరూ కూడా, ఎవరైతే ఇందులో మెయిన్ క్యారెక్టరో ఆ శాంతి అనే ఆవిడతో మాట్లాడలేదు. లేదు ఎవరి మీద అయితే బురద చల్లబోతున్నారో ఆ విజయసాయిరెడ్డితో మాట్లాడలేదు. విజయసాయిరెడ్డి ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, కనీసం ఆయన వెర్షన్ తీసుకోవడానికి ట్రై చేయలేదు. ఆ శాంతి అనేటువంటి ఉద్యోగిని వెర్షన్ తీసుకోవడానికి ఎవరూ ట్రై చేయలేదు. అందులోనూ ఇవి పర్సనల్ డొమెస్టిక్ విషయాలు, ఇందులో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు. అయినా కూడా పెద్ద ఎత్తున వేసుకున్నారు. ఎందుకు వేసుకున్నారో నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, అందరికీ తెలిసిన విషయమే అది. ఎందుకంటే ఇటువంటివి బాగా సేల్ అవుతాయి కాబట్టి మీడియాలో వాటిని ఎక్కువగా వేస్తారు. ఒకటి. రెండు, బాధ్యతారహితంగా వేయడం అనేది మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మీడియాలో ఒక భాగం కాబట్టి అది కూడా విచిత్రం కాదు. అయితే ఇందులో పెద్ద విక్టిమ్ ఎవరు అంటే ఈ శాంతి అనే ఆవిడ.
ఈ విధంగా పరిచయమైన వ్యక్తి, ఆయన వయసు ఏంది, నా వయసు ఇప్పుడు 35 ఏళ్ళు, ఆయన వయసు 68 ఏళ్ళు. ఎట్లా ఇది, ఎట్లా మాట్లాడతారు మీరు? అంటే ఏ ఆఫీసరు ఏ ఎమ్మెల్యేతో మాట్లాడద్దా, ఏ మినిస్టర్తో మాట్లాడద్దా, ఏ ఆఫీసర్లు మాట్లాడద్దా? ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, ఇంత మాత్రాన మీకు నాకు ఏమైనా రిలేషన్ ఉన్నట్ట? ఒక ఆడపిల్ల మాట్లాడకూడదా? అంత పెద్ద ఆయనతో మీరు మాట్లాడేటప్పుడు కనీసం నన్ను, నేను ఇక్కడే ఉన్నాగా, సస్పెన్షన్ పీరియడ్లో ఊరు దాటకూడదని నాకు ఇచ్చారు ఆర్డరు. ఆ మూమెంట్లో మీరు నన్ను అడిగి ఉండొచ్చుగా, నా నెంబర్ ఎవరి దగ్గర నుంచైనా తీసుకొని ఉండొచ్చు మీరు. సో మీరు అందరు రాసినారు, మీరందరూ మీన్స్ ఎవరెవరైతే ఎలిగేషన్ వేసినారో రాసినారు, బాగుంది. ట్విట్టర్ గురించి మీరు కమెంట్ చేశారు. నేను ట్విట్టర్లో పోస్ట్ చేయకూడదా? నాకు right to freedom of speech లేదా? ఆర్టికల్ 14 నాకు అప్లై కాదా? ఆర్టికల్ 21 రైట్ టు ప్రైవసీ, నా ప్రైవసీని అంతా తీసుకెళ్ళి ఈరోజు మీరు కొంతమంది మీడియాలో పెట్టారు. అది ఎంతవరకు న్యాయం? నా ప్రైవసీ మీది కాదు. నాకు రైట్స్ లేవా? కాన్స్టిట్యూషన్లో వచ్చిందే ఎస్సీ ఎస్టీ కోసం, కాన్స్టిట్యూషన్లో వచ్చిందే ఎస్సీ ఎస్టీ కోసం. అది ఈరోజు డివియేట్ అయిపోతా ఉంది. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మాట్లాడకూడదా? మేము ఏం తప్పు మాట్లాడుతున్నాను? నేను ఏమన్నా ప్రొఫెషనల్ ఏమైనా తప్పు చేశానా? నేను నిజంగా ఆంధ్రజ్యోతి పేపర్ రాశారండి, 100 కోట్లు రాశారు ఆంధ్రజ్యోతి పేపర్ నేను సంపాదించిందని. 100 కోట్లు మీరు ఈరోజు రాసినందుకు మదన్ మోహన్ వానిపాటి నన్ను 75 కోట్లు అడిగాడు. నేను ఏడికి రావాలా? నా ఉద్యోగ కాలం ఎంత? 4 ఏళ్ళు డిపార్ట్మెంట్కి వచ్చి నేను ఎట్లా సంపాదిస్తాను? మరి మీరు చెప్పండి, ఇక్కడ ఉందనేసి నేను రెడీ, నేను రిజైన్ చేస్తా, పోనీ నన్ను తీసుకెళ్ళి జైల్లో పెట్టండి. ఏంటిది ఇదంతా? ఉద్యోగం చేయొద్దా? నేను కాదండి, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసరు సఫర్ అవుతున్నారు. ఉమెన్ గవర్నమెంట్ ఆఫీసరు, మీకేం తెలుసు ఎన్ని హరాస్మెంట్స్ జరుగుతుంటాయో మాకు. పొద్దున్న లేయాలా, వంట చేసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా, పరిగెత్తాలా, ఉద్యోగం చేయాలా. నా ర్యాంకు, నాది గజిటెడ్ ఆఫీసర్ ర్యాంకు, ఎన్ని ఎన్ని బర్డెన్స్ ఉంటాయి.
ఎక్కువ మంది ఏమిటంటే విజయసాయిరెడ్డి మీద కోపంతో ఈవిడ బలి చేశారు ఈ స్టోరీలో. విజయసాయిరెడ్డి మీద ఎవరికి పెద్ద అభిమానం లేకపోవచ్చు, ప్రేమ ఉండకపోవచ్చు, it is understandable. నేనే పర్సనల్గా I have no love lost for Vijayasai Reddy. గతంలో ఆయన ప్రవర్తన, గతంలో ఆయన వాడిన భాష, ఆయన వ్యవహార శైలి ఇవన్నీ చూసాం, ట్విట్టర్లో ఆయన రాతలు. కాబట్టి ఆయన పట్ల ఎవరూ కూడా అభిమానంతో ఉండేటువంటి అవకాశం లేదు, ప్రేమించేటువంటి అవకాశం అంతకంటే లేదు. అయినా కూడా విజయసాయిరెడ్డి మీద ఈ స్థాయిలో ఈ లేఖను అడ్డం పెట్టుకొని బురద జల్లటం కరెక్టేనా? కనీసం అవతల వెర్షన్ ఏమిటని తెలుసుకోవడానికి ప్రయత్నం కూడా చేయకుండా ఇప్పుడేమైంది, ఆ తర్వాత రెండు పరిణామాలైనవి. ఒకటేమో ఆ శాంతి అనే ఆవిడ, శాంతి కలింగిరి ఆవిడ పూర్తి పేరు, ఆవిడ ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది, ఆవిడ వెర్షన్ చెప్పింది. నిజంగానే ఆవిడ పేరుని బజార్కి ఇచ్చారు, ఆవిడ పరువు తీశారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి సహజంగానే ఏడుస్తూ ఏదో మాట్లాడింది ఆవిడ. ఆవిడ ఇన్సిడెంటల్లీ ఒక షెడ్యూల్డ్ ట్రైబ్స్కి చెందినటువంటి ఉద్యోగిని అని కూడా ఆవిడ చెప్పారు. అంతకుముందు ఎక్కువ మందికి తెలిసి ఉండకపోవచ్చు ఆ విషయం. ఏమైనప్పటికీ ఆవిడ మీద బురద జల్లడానికైతే అందరూ ఉత్సాహం చూపించారు, వాస్తవాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోకుండానే. ఆవిడేం చెప్పింది తన ప్రెస్ మీట్లో, ఈ మదన్ మోహన్ అనే ఆయనతో నాకు పెళ్ళయింది, మా ఇద్దరికి కలిసి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అయితే 2016 నుంచి మేము కలిసి లేము. ఆ తర్వాత మేము కలిసి లేము 2016 తర్వాత. ఆ తర్వాత నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది. ఈలోగా ఈ మదన్ మోహన్ అనే ఆయనతోటి విడిపోతూ మేమిద్దరం రాసుకున్నాము పేపర్లు. ఆ తర్వాత కోర్టులో కూడా వేసాము, అది కోర్టులో ప్రస్తుతం ఉన్నది ఇంకా. ఈలోగా నాకు ఇక్కడ సుభాష్ అనే వ్యక్తి పరిచయం అయితే అతన్ని పెళ్లి చేసుకున్నాను, అతనితోటి నేను ఒక బిడ్డను కన్నాను అని చెప్పింది. ఇప్పుడు ఆవిడ వైపు నుంచి వర్షం చూస్తే సహజంగానే అందులో తప్పేమీ లేదు. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే మరి లీగల్గా రెండో పెళ్లి చేసుకోవడానికి ఆవిడకి పూర్తిగా అవకాశం ఏర్పడిందా లేదా, అది ఇంకా పెండింగ్లో ఉందా అనేదే తెలియదు. అది నిజంగా బైగమియా అనేది. అదర్వైజ్ వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి, వాళ్ళిద్దరూ విడిపోయారు. ఆవిడ మళ్ళీ సుభాష్ అనేటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఇవన్నీ కూడా ఆవిడే చెప్పింది. ఆవిడ చెప్పిన మాట కనుక కరెక్ట్ అయితే ఆవిడ వైపు నుంచి ఎటువంటి తప్పు లేదు ఈ విషయంలో. ఇంకా మూడో అంశం ఇందులో ఏమిటంటే విజయసాయిరెడ్డి పాత్ర. విజయసాయిరెడ్డి ఆవిడకి పుట్టినటువంటి బిడ్డకి తండ్రి అనేది ఫ్యాక్టా, రూమరా, ఆరోపణ? అది ఈ మదన్ మోహన్ అనేటువంటి ఆవిడ మొదటి భర్త చేసినటువంటి ఆరోపణ. అది వాస్తవమో కాదో తెలుసుకోవాలంటే పెద్ద పని కాదు నిజానికి. DNA test చేస్తే తెలిసిపోతుంది. కాబట్టి ఒక ఆరోపణను పట్టుకొని అది వాస్తవం అన్నట్టుగా మాట్లాడి ఆవిడ మీద బురజల్లారు, విజయసాయిరెడ్డి మీద బురజల్లారు. అంటే విజయసాయిరెడ్డి మీద ఎక్కువ కోపం కాబట్టి అతని మీద బురజల్లే కార్యక్రమంలో ఈ శాంతి అనేటువంటి ఒక మహిళను కూడా బజారుకి ఇచ్చారు, బాగా కించపరిచారు నిజం చెప్పాలంటే. ఎందుకంటే పర్సనల్ విషయాల్లో ఈ విధంగా బజారుకి ఇడిస్తే ఎంత వేదన అది వాళ్ళకి, అందులో మహిళలకి. మరి విజయసాయిరెడ్డి తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన, ఇవాళ ఇంతకుముందే పెట్టాడు,
ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక ఆదివాసీ స్త్రీతో సంబంధం ఉన్నట్టుగా మీరు చెప్పి ఈరోజు అదే ఆధారాలు మీరు ఎవరెవరికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని నేను రాబోయేటటువంటి నా యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కుట్ర కుతంత్రాల వెనక ఎవరున్నారు అనే విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి లోబడి మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
పెట్టి ఆయన ఖండించాడు అటువంటిది ఏమీ లేదని. అంటే ఆవిడ కూడా చెప్పింది విజయసాయిరెడ్డి గారితో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆయన ఒక ప్రజాప్రతినిధి కాబట్టి, నేను ఒక ఉద్యోగిని కాబట్టి డిపార్ట్మెంట్లో విశాఖపట్నంలో ఉన్నప్పుడు కలవడం తటస్థించింది, కలిసినంత మాత్రానే సంబంధాలు అంటగడతారా అనేది కరెక్ట్. గవర్నమెంట్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు లేక ప్రైవేట్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎంతోమందిని కలవాల్సి ఉంటుంది. కలిసినంత మాత్రానే వాళ్ళకి సంబంధం ఉన్నదని, వాళ్ళతో పిల్లల్ని కన్నారని ఎటువంటి ఆధారం లేకుండా మాట్లాడాల్సిన అవసరం లేదు ఒకటి. రెండవది, అందులో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా లేదా అనేది కూడా చూడాలి. లేకపోతే ఎందుకు దాని గురించి అసలు అంత స్పెండ్ చేయాలి, అంత పబ్లిక్ టైంని ఎందుకు స్పెండ్ చేయాలి? విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఇవాళ సరే ఎవరెవరైతే ఆయన మీద రాశారో వాళ్ళందరి మీద నేను చర్య తీసుకుంటాను, నేను అది చేస్తాను, ఇది చేస్తాను, స్పీకర్ కంప్లైంట్ చేస్తాను, ప్రివిలేజ్ మోషన్ పెడతాను అని చెప్పి పేర్లు కూడా తీసుకొని తిట్టాడు అనుకోండి. కానీ ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే, ఈ శాంతి అనేటువంటి ఒక అసిస్టెంట్ కమిషనర్ హోదాలో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగిని పేరుని ముడిపెట్టి ఆ విధంగా చేయడం వల్ల ఆ రెండు ఫ్యామిలీస్ మీద ఎంత చెడు ప్రభావం చూపిస్తున్నది అనేది కూడా ఆలోచించాలి కదా. ఇక శాంతి అనేటువంటి ఆవిడ ఉద్యోగంలో ఉన్నప్పుడు 100 కోట్లు సంపాదించిందని ఏదో పత్రికలో రాశారు, మీరు నిరూపించండి అని చెప్పి ఆవిడేదో ఛాలెంజ్ చేశారనుకోండి. ఆవిడ ఉద్యోగంలో ఉండి అవినీతి చేస్తే అది వేరే విషయం, దాని గురించి మాట్లాడే విధానం వేరుగా ఉంటుంది, దాని గురించి రాయాల్సిన విధానం వేరుగా ఉంటుంది. దానికి దీనికి ముడిపెట్టి ఒక వ్యక్తిని విలన్గా చూపించాలనేటువంటి ప్రయత్నం మనకు మీడియాలో ఎక్కువ ఉంటుంది. ఎవరైనా దొరికారనుకోండి ఇక అంతే, వాళ్ళని పాతాళానికి, అధ పాతాళానికి తొక్కేద్దాం అనేటువంటి టెండెన్సీ మీడియాలో ఉంటుంది. మీడియా ఎప్పుడూ కూడా they always need a hero or a villain. ఎత్తేసినప్పుడు విపరీతంగా ఎత్తేస్తారు, ఇంతవాడు అంతవాడు అని చెప్పి. లేదు పొరపాటున ఎవరైనా దొరికారనుకోండి, ఇక ప్రపంచంలో ఉన్న విలని అంతా కూడా ఈ వ్యక్తిలో ఉంది అన్నట్టుగా చూపించబోతారు. ఈ శాంతి అనే ఆవిడ ఇందులో బహుశా అన్ఇంటెండెడ్ విక్టిమ్. విజయసాయిరెడ్డి పేరు ఎప్పుడైతే వచ్చిందో ఇందులో వెంటనే అందరి దృష్టి దాని మీదకి వెళ్ళింది. ఎందుకంటే విజయసాయిరెడ్డి చాలామంది మీద ఇంత బాధ్యతారహితంగా, చాలా చిల్లరగా, ఒక ఎంపీ స్థాయికి తగినట్టుగా, ఒక పార్టీ జనరల్ సెక్రటరీ హోదాకి తగిన విధంగా గతంలో చాలాసార్లు మాట్లాడాడు. నేను కూడా ఎన్నోసార్లు గతంలో విమర్శించాను విజయసాయిరెడ్డిని, ఇతను ఒక లోలీ క్యారెక్టర్ అని. కాబట్టి ఆ విషయంలో అప్పటికీ ఇప్పటికీ నా అభిప్రాయంలో మార్పు లేదు. కానీ అంత మాత్రం చేత ఏ ఆధారం లేకుండా ఎవరితోనో ముడిపెట్టి ఆ విధంగా మాట్లాడడం కరెక్టేనా? అది విజయసాయిరెడ్డి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు. జస్ట్ because విజయసాయిరెడ్డి చేశాడనో, ఆయన పార్టీ వాళ్ళు గతంలో ఇట్లా చేశారనో మిగతా వాళ్ళందరూ కూడా చేస్తే ఇంకా సమాజంలో విలువలు అనేవి ఏముంటాయి? అందులో ఇంకా ఫెయిర్నెస్ ఏముంది? అందులో ఇంకా బ్యాలెన్స్ ఏముంది? ఇప్పటికీ విజయసాయిరెడ్డికి ఆవిడకి సంబంధం ఉన్నట్టుగా ఆబ్జెక్టివ్గా ఎటువంటి ఎవిడెన్స్ లేదు. విజయసాయిరెడ్డికే ఆవిడ బిడ్డ పుట్టాడు అని చెప్పి చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఆవిడ ప్రస్తుతం ఈ పోతిరెడ్డి సుభాష్ అనేటువంటి ఆయన్ని పెళ్లి చేసుకొని ఉంది. ఆయన ఏమీ మాట్లాడలేదు దీని గురించి ఇప్పటిదాకా. కాబట్టి ఎటువంటి ఆధారం లేకుండా ఇవన్నీ అందరూ మాట్లాడుతున్నారు అనేది ఒకటి. ఇలా మాట్లాడడం ద్వారా విజయసాయిరెడ్డి పరువు ప్రతిష్టలకు దెబ్బే కాదు, దానికంటే ఎక్కువగా ఇందులో ఒక ఉద్యోగం చేసుకునేటువంటి ఒక షెడ్యూల్డ్ ట్రైబ్స్కి చెందినటువంటి మహిళ. షెడ్యూల్డ్ ట్రైబ్స్ అనే అంశాన్ని ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆవిడ షెడ్యూల్డ్ ట్రైబ్ అవడం వల్ల వల్నరబిలిటీ ఎక్కువ అనేది కూడా ఒప్పుకోవాలి మనం. ఏ మహిళా స్థానంలో ఉన్నా, ఈ పరిస్థితుల్లో ఉన్నా మీడియా వాళ్ళు ఇదే విధంగా ఇష్టారాజ్యంగా బాధ్యతారహితంగా రాస్తారు, మాట్లాడతారు, ప్రవర్తిస్తారు. అందులో ఏం సందేహం లేదు. కానీ ఆవిడ షెడ్యూల్డ్ ట్రైబ్స్కి చెందినటువంటి మహిళ అవడం వల్ల ఆ వల్నరబిలిటీ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆమె ఈజీ టార్గెట్ అవుతుంది. నేను ఇక్కడ ఈ శాంతి కలింగిరి అనే ఆవిడ గుణగణాల గురించి మాట్లాడడం లేదు. ఆవిడ వ్యక్తిగతమైన గుణగణాల గురించి మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు అసలు. ఒక ప్రభుత్వ ఉద్యోగినిగా ఆవిడ ఏదైనా అక్రమాలు చేసిందా, అవినీతి చేసిందా, తప్పుడు పనులు ఏమన్నా చేసిందా ఉద్యోగంలో, అది ఇంపార్టెంట్. అవి ఏమన్నా ఉంటే వాటి గురించి మాట్లాడవచ్చు తప్పకుండా. ఆవిడ వ్యక్తిగత జీవితంలో ఎవరిని కలిసిందా ఏమిటో అనేది ఒకటి అనవసరం. రెండవది, పర్సనల్ విషయాల గురించి మాట్లాడేటప్పుడు ఇటువంటి సెక్స్, క్రైము ఈ ఎలిమెంట్స్ ఉన్నటువంటి అంశాల గురించి మాట్లాడేటప్పుడు పూర్తిగా వివరాలన్నీ తెలుసుకొని అందరి వెర్షన్స్ విన్న తర్వాత ఒక అవగాహనకు రావడం ఎప్పుడైనా మేలు. నా వరకు నాకైతే ఈ మొత్తం వ్యవహారంలో ఈ మదన్ మోహన్ అనే ఆయన ఈ పాండోరాస్ బాక్స్ లాగా దీన్ని ఓపెన్ చేశాడు ఈ లెటర్ ద్వారా. ఈ లెటర్లో చాలా ఇన్యూండోస్ అంటారు ఇంగ్లీష్ లాగా ఉన్నాయి. అంటే నేరుగా కాకుండా పరోక్షంగా చాలా రకరకాల ఆరోపణలు చేయటం, అనుమానాలు వచ్చేట్టుగా మాట్లాడడం. అప్పుడెప్పుడో విజయసాయిరెడ్డి అని చెప్పింది, తర్వాత ఇంకెవరో అని చెప్పింది, ఆ తర్వాత ఇంకెవరో సుభాష్ అని నేను కనుక్కున్నాను అని చెప్పి ఇవన్నీ రాయాల్సిన పని లేదు. ఆయన నిజంగా రాయదలుచుకుంటే ఆవిడ అవుట్ ఆఫ్ వెడ్లాక్ ఒక బిడ్డకి జన్మనిచ్చింది అని ఆయన కంప్లైంట్ ఉండాలి. ఇంకొకటి ఏమిటంటే ఇటువంటి కంప్లైంట్ యాక్చువల్గా పోలీస్ స్టేషన్లో ఇస్తారు, లేకపోతే కోర్టులో వేస్తారు. ఆవిడ కనుక అవుట్ ఆఫ్ వెడ్లాక్ ఒక బిడ్డను కని ఉంటే ఆయన కోర్టు ద్వారా అది తెలుసుకోవాలి. దాన్ని ఒక పబ్లిక్ ఇష్యూగా చేశారు అంటేనే ఇందులో ఏదో మతలబు ఉంది, దీని వెనక ఏదో దురాలోచన ఉంది, దీని వెనక ఆవిడ పరువు ప్రతిష్టల్ని భంగపరచాలి అనేటువంటి ఆలోచన ఉంది అని తెలిసిపోతుంది ఎవరికైనా. ఇందులో ఇన్సిడెంటల్గా విజయసాయిరెడ్డి పేరు అలా వచ్చింది. రాగానే వెంటనే ఇంకా మీడియా వెర్రెత్తిపోయింది, పోయి ఇష్టారాజ్యంగా రాశారు. సరే, విజయసాయిరెడ్డి ఏదో కోర్టుకు వెళ్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పి అన్నాడు కానీ, పేర్లతో సహా చెప్పాడు కానీ ఇటువంటి కోర్టులో తేలేటువంటి వ్యవహారాలు కాదు. ఒకప్పుడు విజయసాయిరెడ్డి అండ్ కో ఇదే విధంగా ప్రవర్తించారు అందరి మీద. ఇవాళ వాళ్ళు విక్టిమ్స్, ఒకప్పుడు వాళ్ళు పెర్పెట్రేటర్స్. ఈ మొత్తం వ్యవహారంలో నాకు అనిపించిన విక్టిమ్ ఒకరే, ఆ శాంతి అనేటువంటి ఉద్యోగిని. మిగతా వాళ్ళంతా కూడా ఈ డర్టీ గేమ్లో ప్లేయర్సే, గతంలోనూ ఇప్పుడు ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు. ఒక టైంలో విజయసాయిరెడ్డి అండ్ కో పెర్పెట్రేటర్స్, ఇప్పుడు విక్టిమ్ అయ్యాడు అతను ఇందులో. చివరికి ఏమిటంటే మీడియాలోనూ యూట్యూబ్లోనూ ఇటువంటి విస్తారాజ్యంగా ఎటువంటి బేసిస్ లేకుండా రూమర్ల ఆధారంగా, ఆరోపణల ఆధారంగా ఎవరి మీదనైనా బుర్ర చల్లటం అనేది బాగా జరుగుతోంది. ఎందుకంటే చూసే జనం కూడా వాటిని ఆదరించటం, అటువంటి వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తాయి కాబట్టి సలేషియస్ డీటెయిల్స్ అంటారు కదా, అవన్నీ చెప్తారు, ఉన్నవి లేనివి కల్పించి. వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అనేది ఏమాత్రం సెన్సిబుల్ పర్సన్కైనా తెలుస్తుంది. అయినా కూడా దురదృష్టవశాత్తు సమాజంలో రకరకాల వాళ్ళు ఉంటారు కాబట్టి అటువంటి వాటికి ఆదరణ కూడా బాగుంది కాబట్టి అవి యథేచ్ఛగా నడుస్తున్నాయి. కాబట్టి మీడియాను ఒక్కదాన్నే బ్లేమ్ చేసి కూడా ప్రయోజనం లేదు.
సమాజంలోనే ఆ సమస్య ఉన్నది. ఏ విధంగా ఆ సమస్యను పరిష్కరించాలి అంటే దానికి ఏమి షార్ట్ టర్మ్ సొల్యూషన్స్ లేవు. అది ఒక లాంగ్ టర్మ్ వ్యవహారం. ఎందుకు ఇట్లా అయిపోయింది సొసైటీ? ఎందుకు ఒక ప్రభుత్వ ఉద్యోగిని మీద ఏదో సెక్స్ స్కాండల్ లాంటిది వస్తే అందరూ ఆవురావురమంటూ దాన్ని చూసి వేలు లక్షల వ్యూస్ ఇస్తారు. మొత్తంగా సమాజంలో దిగజారిపోయిన విలువలకి అదొక ప్రతిబింబం అనుకోవాలి.